హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్న పెరిగినటువంటి బంగారం ధరలు ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో పెరిగాయా, తగ్గాయా, స్థిరంగా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్ అనమాట. అదేమంటే నిన్నటికంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి పెరిగిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయి, వెండి ధరలు పెరిగాయా లేదా అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 300 రూపాయల పెరుగుదలతోని 79,700 రూపాయలు అయితే ఉంది. అలానే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే 240 రూపాయల పెరుగుదలతోని 63,760 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 30 రూపాయల పెరుగుదలతోని 7,970 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, మనం చూసినట్టయితే 22 క్యారెట్ల 1 గ్రామ్ పైన మనకి 30 రూపాయల పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 264 రూపాయల పెరుగుదలతోని 69,560 రూపాయలు ఉంటే, 10 గ్రాముల బంగారం ధర 330 రూపాయల పెరుగుదలతోని 86,950 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. 24 క్యారెట్ల 1 గ్రామ్ పైన మనకి ఈరోజు అయితే 33 రూపాయల పెరుగుదల అనేది కనిపిస్తుంది. అయితే బంగారం ధరలు నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు అనేవి పెరిగిపోయాయి ఫ్రెండ్స్. బంగారం ధరలు తెలుసుకున్నారు కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,08,000 రూపాయలు అయితే ఉందన్నమాట. బంగారం ధరలు నిన్నటికి ఈ రోజుకి పెరుగుదల కనిపిస్తుంటే వెండి ధరలు అనేవి గత 4-5 రోజుల నుంచి కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ రోజు కూడా వెండి ధరలు స్థిరంగా ఉన్నాయి. సో చూసారు కదా, ఇవన్నమాట ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.